జిల్లాలో ఇటీవల కురిసిన వర్షాలకు అధికారులంతా అప్రమత్తంగా ఉండడంతో ఎలాంటి నష్టం జరగలేదని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో ఆయన జిల్లా జాయింట్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి అర్జీదారుల నుండి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా అధికారులు ఇదే స్ఫూర్తిని కొనసాగించాలి అని చెబుతూ అధికారులను ఆయన అంది అభినందించారు. అర్జీల స్వీకరణలో భాగంగా శ్రీకాకుళం జిల్లా బీసీ మైనారిటీ సంక్షేమ సంఘ అధ్యక్షులు అమీరుల్లా బేగ్ పొద్దుగల జ్యోతిరావుబాయ్ పూలే పార్కుకు ఆనుకున్న ప్రధాన కాలువ వలన పార్కు గోడలు దెబ్బతినే పరిస్థితి ఉందని జాయింట్ కలెక్టర్కు తెలిపారు. కార్యక్రమంలో ట్రైనింగ్ కలెక్టర్ పృథ్వీరాజ్ కుమార్, జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswararao, special deputy collector Padmavathi ఉన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
G M Industries and L E M.
పూలే పార్క్ ఉంది సార్. ఆ పార్క్ పక్కన వచ్చి ఒక డ్రైనేజ్ వెళ్తుంది. ఆ పార్క్ ప్లంబింగ్ పూర్తయి సైడ్కి వెళ్తుంది సార్. ఆ డ్రైనేజ్ స్ట్రైట్ చేయాలి సార్. ఎందుకంటే పార్క్ మొత్తం లాగేస్తుంది సార్. ఆల్రెడీ కొంత వాల్ పడిపోతుంది. ఏమండి, బ్రిడ్జ్ అదే సార్, పెద్ద డ్రైనేజ్. ఆ డ్రైనేజ్ వాటర్ వాల్
సార్ నమస్తే.
సార్.
ఇది
Skill development officer.
Surface మొత్తం మూడు ఫ్లోర్లు కట్టేసరికి అక్కడ లా అక్కడ ఏమవుతుందంటే లారీలు ఆపేస్తుంది ఆయనకి వెళ్ళలేక ఇబ్బంది అయిపోయి మొత్తం ట్రాఫిక్ సెవెన్ రోడ్ వరకు
బ్రిడ్జ్ దగ్గర ట్రైన్
B section superintendent గారు.
అది హౌస్ ప్లాన్ ఇవన్నీ.
కమిషనర్ ఇగో మొత్తం ఇంటి ప్లాన్ అని తీసుకుని హోటల్ పెట్టేసి ట్రాఫిక్ జామ్ అయిపోయి పబ్లిక్ యాక్సిడెంట్లు ఇవన్నీ.